నమస్తే సార్.
నమస్తే అండి.
ముఖ్యంగా మీ సర్వే గతంలో సంచలనం సృష్టించింది. ఇన్ఫాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు జగన్మోహన్ రెడ్డికి one thirty five to one fifty వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మొన్న మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ జనసేనకు వస్తుంది అంటే ఎవరు నమ్మలేదు. కొన్ని కొన్ని సర్వే టీంలు అంటే మీరు పట్టించుకోరేమో కానీ ఆరామస్తాన్ సర్వే ఇలాంటివన్నీ కూడా వైసీపీ గెలుస్తుంది, క్లీన్ స్వీప్ అన్నారు. కానీ మీరు చెప్పింది నిజమైంది. సో మీరు చెప్పింది నిజమైన తర్వాత ప్రతి ఏరియాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మారుమూల ప్రాంతంలో మీ గురించి మాట్లాడుకున్నారు. అరే ఆడవాడో KK Survey అంట కరెక్ట్ చెప్పిండు జనసేన గెలుస్తుందని, ఎంత తిరిగిండేమో అని మీ పైన అంటే నార్మల్ వ్యక్తులు కూడా చాలా వరకు కూడా మీ గురించి మాట్లాడుకున్నారు. సో ప్రజెంట్ ఏపీ ఏపీలో కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకుంది. మీరు అంటున్నారు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం ఉండదు ఈసారి అని అంటున్నారు.
అంటే మీది ఏపీ కోసం తెలంగాణ కోసం చేస్తుంది కదండి. ఈ పారావిల్ డాట్ కామ్ అనే వెబ్సైట్లో కంప్లీట్గా మొత్తం కాశ్మీర్ నుంచి కింద కన్యాకుమారి వరకు దాదాపుగా నాలుగు వేల నియోజకవర్గాలు ఉంటాయి. నాలుగు వేల నియోజకవర్గాల్ని రెండు మూడు సంవత్సరాల లోపల కంప్లీట్ చేయాలి. ప్లస్ అదేదో కంప్లీట్ చేసి వన్ టైం యాక్టివిటీ లాగా కాకుండా every నియోజకవర్గాన్ని ఎవ్రీ టూ త్రీ మంత్స్కి మనం రివైజ్ చేసి ఆ నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు, మండలంలో ఏ సమస్యలు ఉన్నాయి, గెలిచిన ఎమ్మెల్యే ఏ ప్రామిస్ చేశారు, ఏ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏ బూతులు ఎలా మారుతుంది, ఈ ఎమ్మెల్యే కాకుండా one two three four five six six వరకు ఎవరి గురించి ఎక్కువ డిస్కస్ చేసుకుంటున్నారు, దీంట్లో influencers ఎవరు, ఏ పార్టీ ఎవరికి అసోసియేషన్ అయ్యింది, అంటే ఇప్పుడు మీరున్నారు అనుకోండి, మీరు ఇంకో పార్టీకి మొగ్గు చూపేదానికి ఆలోచనలు ఉన్నాయి, లేదా విలేజ్ వైజ్గా ఇష్యూస్ ఏంటి, ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో విలేజ్ నుంచి నియోజకవర్గం వరకు నియోజకవర్గం సెంట్రిక్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేస్తాం.
Okay okay okay
దీంట్లో ఆంధ్రప్రదేశ్తో మొదలుపెట్టాం అంతే, Andhra Pradesh కోసం చేస్తుంది కాదు.
okay so present సిచ్యువేషన్లో పంతొమ్మిది మందికి మైనస్ ఉంది, పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకి, అంతే అంటారా?
అంటే ఇప్పుడు నేను కోట్ చేసిన స్టేట్మెంట్ ఏంటంటే గెలిచిన ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ ఉన్నారు out of eighty eight.
Okay okay
ఇప్పుడు ఈ కంప్లీట్ రిపోర్ట్లు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇదేదో నేనేదో చెప్పడం దానికి వెబ్సైట్లో ఏ నియోజకవర్గం ఇప్పుడు మీరు తీసుకోవచ్చు, ఇంకొకరు తీసుకోవచ్చు, ఎవరైనా.
okay right వెబ్సైట్లో పెట్టినారు.
కాకపోతే అమౌంట్ ఖర్చు పెట్టుకునే దానికి వాళ్ళు పది రూపాయలు మనం ఎక్స్ట్రా పెట్టుకొని పెట్టుకుంటాం కాబట్టి అది ఎవరికి అవసరం అవుద్ది, నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవాలన్నా, నియోజకవర్గం లీడర్లు మనకు కన్వర్ట్ అవ్వాలనుకున్నా కానీ ఏదర్ ఎమ్మెల్యే గారికి లేదా యాస్పిరెంట్స్కి వీళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఈ డేటాని, ఈ పవర్ఫుల్ డేటాని ఇంత పవర్ఫుల్ సెక్షన్లో పెడుతున్నాం. దీంట్లో నేను మనం ఓపెన్ చేసినప్పుడు ప్రెస్ మీట్లో కొన్నిట్లు అడిగినప్పుడు చెప్పింది ఏంటంటే అవుట్ ఆఫ్ ఎనభై ఎనిమిది మంది కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు నూట డెబ్బై ఐదు మందిలో.
ఓకే
ఈ నూట డెబ్బై ఐదు మందిలో పంతొమ్మిది మంది పరిస్థితి మటుకు వాళ్ళు ఇంకా గెలవడం ఇంపాసిబుల్ కేసు అనే పొజిషన్లో పంతొమ్మిది మంది ఉన్నారంటున్నాను. ఇంపాసిబుల్ కేసు ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఒక లక్ష ఓట్లు ఉన్నాయంటే దాంట్లో ఫ్రెష్గా వచ్చారు కాబట్టి వాళ్ళు పదివేలు పదిహేను వేలు మహా అంటే ఇరవై వేలు వాళ్ళు, అంటే వాళ్ళు కేవలం వాళ్ళ ఫేస్ వాల్యూ చూసి పడ్డ ఓట్లు అంతకు మించి ఉండడానికి కష్టం, ఎక్సెప్షన్ కేసు పక్కన పెడితే. వీళ్ళు ముప్పై శాతం ఓట్లు కోల్పోతున్నారు అని వచ్చింది అనుకోండి, అంటే వీళ్ళ ఓట్లే ten percent to fifteen percent ఉంటే ముప్పై శాతం అంటే పార్టీ ఓట్లు కూడా కో కోల్పోతున్నారు. అంటే వాళ్ళు చేస్తున్న కరప్షన్ కారణం వల్ల కావచ్చు, వాళ్ళ అవైలబిలిటీ ఉండడం వల్ల కావచ్చు, వాళ్ళు అన్అవైలబుల్గా అన్యాక్సెసిబుల్గా ఉండడం వల్ల కావచ్చు, రకరకాల రీజన్స్ మీద they are losing their vote banking. At the same time they are losing they are taking off the party's vote banking.
Okay, so ఇప్పుడు మీరు పారావీలను కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం త్రూ అవుట్ ఇండియాకి సంబంధించి ప్రతి స్టేట్లో ప్రతి కాన్స్టిట్యున్సీ దాంట్లో కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ డేటా ఉంటుంది అంటున్నారు.
కంప్లీట్.
రైట్. సో
ఇంత డేటా ఇండియాలోనే ఇంక ఏ వెబ్సైట్లో మీకు దొరకదు.
దొరకదు.
అది కరెంట్ అఫైర్స్ మీద దొరకదు ఇప్పుడు ఉన్న పరిస్థితి మీద. ఇప్పుడు ప్రీవియస్ ఓట్ బ్యాంకింగ్ దొరుకుద్ది, అప్పుడు బూత్లో ఎలా పడ్డాయి ఓట్ బ్యాంకింగ్ దొరుకుద్ది. ఈ డేటా మనం ప్రొవైడ్ చేసే అన్నీ ప్రతి ఒక్కటి ఒక నియోజకవర్గం తీసుకున్నామంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ వాగ్దానాలు ఎంతవరకు నిర్వర్తిస్తున్నారో, ఆయన ఎంత అవైలబిలిటీ ఉంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు దాని గురించి, అసలు ఏ మండలంలో ఎలా ఉంది దాని గురించి, గ్రాఫ్ ఏంటి, ప్రీవియస్ ఓట్ బ్యాంకింగ్ ఏంటి, ఇప్పుడు ఏ డెమోగ్రఫిక్స్లో ఎలా మారుతుంది, ఏ క్యాస్ట్లు ఎలా మారుతున్నాయి, ఇది కంప్లీట్ డేటా.
కానీ సమస్యలు ఎమ్మెల్యే ఇచ్చిన ఏవైతే వాగ్దానాలు
దీన్ని స్టడీ చేయడానికి కంప్లీట్ కూర్చుంటే వన్ డే పడుతుంది ఈ డేటా మీద స్టడీ చేయాలంటే ఓవరాల్గా.
స్టడీ చేయాలంటే. సో అలాంటి డేటాని okay
ఇప్పుడు మీరు తీసుకున్నారు, ఫ్రెష్గా తీసుకున్నారు, you not expert in that నియోజకవర్గం. సో మీరు స్టడీ చేయాలంటే కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే పడుతుంది మినిమం స్టడీ చేయాలంటే, చదివేయడం కాదు కదా.
ఓకే సో మేము ఒకవేళ స్టడీ చేయాలి అనుకుంటే పారావీల్ యాప్తో పాటు ఏమైనా పే చేయాల్సి ఉంటుందా?
పారావీల్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఎవరైనా ఓపెన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, డేటా చూడవచ్చు.
డేటా చూడాలంటే ఇప్పుడు ఇప్పుడు అమెజాన్ ఉంది అనుకోండి, అమెజాన్ వెబ్సైట్ ఎవరైనా చూడొచ్చు.
ఓకే,
మీరు ప్రోడక్ట్ కొనాలంటే డబ్బులు అవుతాయి.
అవును.
సో అట్లాగే ఏ రిపోర్ట్స్ రిలీజ్ చేశారు, ఎన్ని రిలీజ్ చేశారు, ఇప్పుడు రాయలసీమ వరకు రిలీజ్ చేస్తున్నాం. ఈరోజు మనం మాట్లాడుకునేది ఐదున్నర గంటలకు మాట్లాడుకుంటున్నాం.
Okay
ఇంకొక అరగంటలో నెల్లూరు, చిత్తూరు, Krishna, Guntur ఇవన్నీ release అవబోతుంది ఇప్పుడు మాట్లాడుకున్న టైంలో.
okay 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 సో ప్రజెంట్ ఏపీవి రిలీజ్ చేస్తున్నారు.
ఏపీవి సేమ్ ఏరియా వైజ్గా రిలీజ్ చేస్తున్నాం.
ఓకే,
రేపు ఎండ్ ఆఫ్ the డేకి అన్ని రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకేసారి బఫర్ వస్తే మనకు కాల్స్ తట్టుకోవడం కష్టం అవుద్దని అలా రిలీజ్ చేస్తున్నాం.
ఓకే ఓకే. సో ఆ తర్వాత ఇంకా ఓకే, ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు.
ఎవరైనా పర్చేజ్ చేసుకోవచ్చు
కానీ ముఖ్యంగా ఎమ్మెల్యేస్కి, మాజీ ఎమ్మెల్యేస్కి, ఆస్పిరెంట్స్కి అవసరం ఉంటాయి డేటా.
ఆబ్వియస్లీ. అంటే మెయిన్ వాళ్ళు, ఎందుకంటే ఆ నియోజకవర్గంలో లైఫ్ అంతా ఒక నియోజకవర్గం లైఫ్ పెడతారు కదా, జీవితం పెడతారు, డబ్బులు పెడతారు. అంటే కేవలం చాలామంది ఒక చిన్న ఇంక అదేనండి.
అవును, అదే ఆలోచిస్తుంటారు పొద్దున్న లేస్తే.
ఎందుకంటే చాలామంది ఉన్న అపోహ ఏంటంటే డబ్బులు ఎవరు ఖర్చు పెడితే వాళ్ళకి సీట్లు ఇస్తారు అనేది ఉంటుంది. డబ్బులు ఎవరు ఖర్చు పెడితే వాళ్ళకి సీట్లు ఏ పార్టీ ఇవ్వదు. డబ్బులు ఉండి ఒక ఒక సెక్షన్ కానీ ఎవరిని నియమిస్తే అక్కడ మన పార్టీ గెలుస్తుంది.
డబ్బులు ఒక పాటే.
డబ్బులు ఒక మూడో పార్ట్ నాలుగో పార్ట్ ముందు మన పార్టీకి యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుందా, డిసడ్వాంటేజ్ అవుతుందా, లేదా యాడెడ్ అడ్వాంటేజ్ అవుద్ది. వన్ టూ త్రీ ఉన్నారు, ఈ ముగ్గురులో ఎవరు ఎక్కువ యాడెడ్ అడ్వాంటేజ్ అవుతారు? ఇతనైతే ఒక ఇరవై వేలు పుల్ చేయగలుగుతాడా, ముప్పై వేలు పుల్ చేయగలుగుతాడా, పదివేలు పుల్ చేయగలుగుతాడా? ఎవరిని పెడితే మన పార్టీ గెలిచేదానికి స్కోప్ ఎక్కువ పెరుగుతుంది. ఆ తర్వాత వన్ టూలో ఉంటే మేబీ ఇతను ఒక ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టగలుగుతారు, ఫార్టీ సిఆర్ ఖర్చు పెట్టగలుగుతారు, ఇతను ట్వంటీ సిఆర్ ఖర్చు.
రైట్. ఆ తర్వాత ప్రియారిటీ ఎలిజిబుల్.
ఆ తర్వాత బియండి ఫస్ట్ ఎలిజిబుల్ క్రైటీరియాలో ఏంటంటే ఫస్ట్ క్రెడిబిలిటీ, గెలవగలిగే అవకాశం, తర్వాత క్యాస్ట్ ఈక్వేషన్స్ కొంచెం కొంచెం. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ పార్టే మనీ. మనీ ఫస్ట్ పెట్టేస్తే ఎవరికైతే పార్టీ సీట్లు ఇస్తాయని మేజర్ పార్టీస్ అయితే అలా ఆలోచించవు.
రైట్.
చాలా మంది డబ్బు ఉంటేనే రాజకీయం అనుకుంటారు, కానీ డబ్బుతో పాటు ఇవన్నీ ఉండాలి.
See, రాజకీయాల్లో మీరు ఏ రాజకీయ నాయకుడిని టచ్ చేయండి, మొత్తం ఇండియా ఓవరాల్గా తొంభై ఎనిమిది శాతం రాజకీయాల్లోకి వచ్చి డబ్బులు పోగొట్టుకున్న రాజకీయ నాయకులే ఉంటారు.
ఉంటారు.
మీకు అక్కడ వంద కోట్లు సంపాదించారు, ఇక్కడ వంద అని అది వింటుంటాం. కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ పొలాలు, ఎకరాలు, భూములు, ఆస్తులు పణంగా పెట్టి, అది చిన్న ప్రెసిడెంట్గా జాబ్ కావచ్చు, ఎంపీటీస్ కావచ్చు, జడ్పీటీస్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, ఇది కాకుండా వాళ్ళ లైఫ్ని ఎవ్రీడే ప్రజల యాక్టివిటీస్ని ఇన్వాల్వ్ అవుతూ రైట్గా చేస్తారా బాగా చేస్తారా వేరే విషయం, వాళ్ళకున్న ఆస్తిని కరగబెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఆ గుర్తింపు కోసం కష్టపడుతూ ఉంటారు.
కనబడయి. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మీరు అన్నట్టు థర్టీ ఫార్టీ ఇయర్స్ అయినా కూడా ఎమ్మెల్యే టికెట్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కరెక్ట్.
అని డబ్బులు కరగదీసి.
కరెక్ట్ కరెక్ట్.
ఇన్ఫాక్ట్ ఇది ప్రజలకు తెలియదు.
తెలుసు, ఆ నియోజకవర్గం వరకు ఐడియా ఉంటుంది, బయట అందరూ మీరు అన్న నియోజకవర్గాలు ఇప్పుడు మీకు నాకు తెలుసు, ఆ నియోజకవర్గం ప్రజలు కూడా తెలుసు, మనోడు ఖర్చు పెడతానే ఉన్నాడు, ఇరవై సంవత్సరాలు ట్రై చేస్తున్నారు, రేపు రేపు అంటున్నారు అని.
కానీ చాలా వరకు మాత్రం కానీ రాసి ఉండదు వాళ్ళకి ఇంకా.
ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉంటాయండి.
రైట్. సో సార్, మీరు చాలా వరకు అంటే ఈ సర్వేస్ చాలా సక్సెస్ అయినారు సర్వేస్లో ఒకటి. రెండు,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.